నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. తూర్పు గోదావరి గోకవరం జగ్గంపేట నియోజకవర్గంలో టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూ విజయం సాధించడంతో గోకవరం టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు అచంటారాజు, గడ్రేడి సన్యాసిరావు, పీతా శ్రీను, అండిబోయిన తాతీలు, అండిబోయిన వెంకటరమణ ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుపతి దేవస్థానానికి వెళ్లి తలనీలాలు సమర్పించడానికి శనివారం సాయంత్రం ఆ నలుగురు బయలుదేరారు. అంతేకాకుండా జ్యోతుల నెహ్రూ మరెన్నో ఉన్నతమైన పదవులు చేయాలని వెంకటేశ్వర స్వామికి మొక్కులు తీర్చుకోవడానికి వెళ్లారు.
జై దుర్గాభవాని, ఏడుకొండలవాడ వెంకటరమణ, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, నెహ్రూ గారి నాయకత్వం, నెహ్రూ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై ఏడుకొండలవాడ వెంకటరమణ, గోవిందా గోవిందా.
మేము ఈ రోజుని మేము అమ్మవారి కనకదుర్గ అమ్మవారి సన్నిధి నుండి అలాగే మన తిరుపతి వెంకన్న బాబుకి దర్శనానికి, అలాగే మన జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే అవ్వాలని, అలాగే ఓ మినిస్టర్గా ఆయన్ని మేము చూడాలని కోరిక, అలాగే ఆయన మినిస్టర్గా నెగ్గాలని మేము వెంకన్న బాబుకి దుర్గమ్మ తల్లికి మేము మొక్కులు తీర్చడానికి బయలుదేరి వెళ్తున్నాం. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, మన జ్యోతుల నెహ్రూ గారు మినిస్టర్ అవ్వాలని మేము ఈ రోజుని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ రోజుని మేము అమ్మవారి కనకదుర్గ దేవి చౌక్ అమ్మవారి సన్నిధి నుండి తిరుపతి పెద్ద తిరుపతి, అలాగే విజయవాడ దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతామని కోరిపోతాం.
తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని, మా జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే గెలిచి మినిస్టర్ అవ్వాలని మేము తెలుగుదేశం గోకవరం కార్యకర్తలు అందరం మొక్కుకొని మన గోకవరం దేవీ చౌక్ నుంచి వెంకన్నబాబు గుడి తిరుపతి బయలుదేరుతున్నాం తలనీలాలు ఇవ్వడానికి. అలాగే విజయవాడ దుర్గమ్మ తల్లిని కూడా దర్శించుకోవడానికి బయలుదేరుతున్నాం. మా జ్యోతుల నెహ్రూ గారికి మినిస్టర్ కావాలని, మా నారా చంద్రబాబు గారు సీఎం అవ్వాలని, మళ్ళా పవన్ కళ్యాణ్ గారు మంచి మంచి రూలింగ్ పోషించాలని ప్రార్థించుకుంటున్నాం ఆ వెంకన్న బాబుని, దుర్గమ్మ తల్లిని. జై నెహ్రూ, జై నెహ్రూ, జై జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం.
గోకవరం నుండి దేవీ చౌక్ వద్ద నుండి మేము శ్రీ ఏడుకొండల స్వామిని తిరుపతి దర్శించడకు బయలుదేరుతున్నాం. ఒక తెలుగుదేశం కార్యకర్తలుగా మేము ఆశించింది ఏంటంటే, మాకు జ్యోతుల నెహ్రూ గారైన ఎమ్మెల్యే కావాలని మేము అనుకోవడం వల్ల ఆయన ఎంతో అత్యంత మెజారిటీతో ఈరోజు నెగ్గడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా అనుకోని సీట్లు సాధించి ఈరోజు ఎంతో ఉన్నత స్థాయికైనా చేరుకున్నాడు. అందుకని ఈరోజు మేము ఏంటంటే మా ఆసంటి రాజుబాబు గారు గోకవరం మండలంలో టౌన్ కన్వీనర్గా మన ఆసంటి రాజుబాబు గారు, నేను పీతాసీనని నేను, అలాగే మన సన్యాసరావు గారు, మేము అందరూ కూడా ఆ ఏడుకొండల స్వామిని దర్శించుకొని తలనీలాలు సమర్పించుకోవడానికి బయలుదేరుతున్నాం. జై తెలుగుదేశం, జై.
జై జ్యోతుల నెహ్రూ, జై నోతి.